కుమారుడైన nara lokesh బాబు గారి జన్మదినం, దాన్ని పురస్కరించుకుని నియోజకవర్గ శాసనసభ్యులు ఆదేశాల మేరకు ఈరోజు మన పార్టీ కార్యాలయంలో మన lokesh గారి పుట్టినరోజు వేడుకల్లో మనం పాల్గొన్నాం. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. lokesh గారి గురించి మనకు తెలియదు లేదు. ఆయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో అత్యున్నత విద్యావంతులైన, అమెరికాలో పనిచేస్తూ రాజకీయాల మీద మక్కువతో తండ్రి బాటలో నడవడానికి వచ్చారు. ఆయన గతంలో మంత్రిగా పనిచేశారు, విశిష్టమైన సేవలు రాష్ట్రానికి అందించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఆయన IT శాఖ మంత్రులుగా ఉన్నారు. విద్యారంగాన్ని ఏ విధంగా నడిపించాలి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, ఇంకా మెరుగైన విద్యను ఏ విధంగా అభ్యసించాలని మనకి డైరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన వినూత్నమైన కార్యక్రమాలు విద్యా వ్యవస్థలు తీసుకొస్తున్నారు. అంతేకాదు, యువగళం పేరుతో ఆయన చేసిన పాదయాత్రలో అనేకమైన సమస్యలు ఆయన చూశారు, వాళ్ళందరితో విన్నారు. ముఖ్యంగా యువత ఉద్యోగాల గురించి పడే ఆవేదన ఆయనకి హర్ట్ అయ్యారు. ఆయన అప్పటి నుంచి కూడా ఆయన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్టాబ్లిష్ అయిన కాడి నుంచి కూడా రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు తీసుకురావాలి, యువతనందరినీ కూడా ఉద్యోగస్తులు చేయాలి అనే ఉద్దేశంతో ఇప్పటి వరకు డిఎస్సీని అయితేనేమి, పోలీస్ శాఖలు అయితేనేమి, ఇంకా ఇప్పటి వరకు కొన్ని చాలా 10-15 లక్షల రూపాయలు మనకి కంపెనీలు వేల కోట్ల రూపాయలు కంపెనీలు తీసుకొచ్చి విద్యలో ఉన్న చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు కల్పించే వేటలో అయినా ప్రపంచం నలుమూలా తిరుగుతున్నారు.
రా రా రా. ఆఫీస్లో రా, నువ్వు రా.
ఇప్పటికే 50% సక్సెస్ అయ్యారు. ఇదంతా మనకు తెలిసిందే. ఆయన బాలకృష్ణ గారు అల్లుడు, ఎన్టీ రామారావు గారు మనవడు, రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క కుమారుడు. అలాంటి అత్యున్నతమైన స్థానంలో ఉండి ఆయన నిరాడంబరంగా ఉంటూ ఆయన మన రాజకీయ పార్టీని నడిపిస్తున్నారు. అంతేకాదు, మన కార్యకర్తల యొక్క సంక్షేమాన్ని ఆయన చేతిలో పెట్టుకున్నారు. సోదరులారా, మన కార్యకర్తల యొక్క సంక్షేమం ఇప్పుడు మనం ఒక సభ్యత్వం తీసుకుంటున్నాం. ఆ సభ్యత్వం ద్వారా ఎవరికి ఏం కావాలి, ఎవరన్నా రిస్క్ ఇదైతే చనిపోతే ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, వాళ్ళని ఏ విధంగా చదివించాలి, ఈ సభ్యత్వం ద్వారా మనకి హెల్త్ రిస్క్ ఉంది.
ఇవాళ లోకేష్ గారి పుట్టినరోజు కదా, కేక్ కట్ చేస్తున్నాం సార్.
ఆ రిస్క్ను కూడా క్లెయిమ్ చేసి మన కార్యకర్తల యొక్క భవిష్యత్తుని దిశ నిర్దేశించే నాయకుడిగా మనకి లోకేష్ గారు ఉన్నారు.
మళ్ళీ చేస్తాం.
ఆయన ఎప్పుడు కూడా ఆయన ఆరోగ్యంగా ఉండాలని, నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో ఉండాలని, మన రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా పరిపాలించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ nara lokesh గారి జన్మదిన సందర్భంగా మనం ఈరోజు ఇందుకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ జన్మదిన వేడుకలు జరపడానికి మనం అందరం విచ్చేసాం. మరి ఆయన ఆరోగ్యంగా ఉంటూ మరి ప్రజలకి మరింత సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఇప్పుడు విద్యాశాఖ మాత్యులు, పురుషవలుడు అయినటువంటి nara lokesh గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారి ఆరోగ్యాలు అన్నీ బాగుండి ఈ రాష్ట్రానికి మంచి సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh గారు పుట్టినరోజుల సందర్భంగా దేవీపట్నం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంటిబాబు గారు ఆధ్వర్యంలో నియోజకవర్గ శాసనసభ్యులు మిరియాల శిరీషాదేవి గారి ఆదేశాల మేరకు దేవీపట్నం మండల ప్రధాన కార్యాలయంలో మరి లోకేష్ గారి పుట్టినరోజు కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు లోకేష్ బాబు గారు మరెన్నో జరుపుకోవాలని, వారు వారి కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ దేవీపట్నం తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకు సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.